జయ గురుదత్త అండి. ఈరోజు పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు రోజున వేములవాడ వాస్తవ్యులైనటువంటి యొక్క దత్తోపాసకులు శ్రీ ఈశ్వర గారి నరహరి శర్మ గారు చే విరచితమైనటువంటి యొక్క శ్రీ గురుచరిత్ర సం సంక్షిప్తం అనే గ్రంథాన్ని శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానంలో పీఠాధిపతులు విద్యాశంకర్ భారతి గారు ఆవిష్కరించారు. చాలా సంతోషమైన శుభదినం. ఈ సందర్భంగా నాలుగు వాక్యాలు వారు మాట్లాడమన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ యొక్క గురుచరిత్ర యొక్క సంక్షిప్త చరిత్ర అనేకంగా రావాలి, ఎన్నో పుస్తకాలు అవసరం ఉన్నాయి. ఎందుకంటే దత్తోపాసకులు ఎప్పుడు చదువుకోవడానికి వీలుగా సంక్షిప్తంగానే ఉండాలి. పెద్ద గ్రంథాలు మనం తీసుకువెళ్ళలేము, ఎక్కడెక్కడికో మనం వెళ్తా ప్రయాణం చేస్తూ ఉంటాం. గురుచరిత్ర మన దగ్గర ఉంటే మనకు గురువు మన చెంతన ఉన్నట్టే, అన్ని విధాలు ఆయన రక్షిస్తూ ఉంటాడు. శ్రీ నరహరి శర్మ గారు తీసుకొచ్చిన ఒక గ్రంథం అధ్యాయాల వైజ్ ఉన్నది. అందులో అధ్యాయాలు ఉన్నాయి, ప్లస్ ప్రతి అధ్యాయం కింద శ్రీ వాసుదేవానంద స్వామి సరస్వతి స్వామి చే విరచితమైన సంస్కృత శ్లోకాలు ఇచ్చాడు. సరళమైన భాషలో ఉన్నది, అది చాలా సరళమైన భాషలో ఉన్నది. ఒక వంద పేజీలు. ఇది నేను సరిగ్గా దాన్ని మూల ఆమూలాగ్రం చదివిన రెండు గంటలు పడుతుందండి, అంతకంటే ఎక్కువ పట్టదు, రెండు గంటలు. ఇవి సంక్షిప్తంగా అంటే సంగ్రహంగా రాయబడ్డటువంటి ఇతను వీరు సంగ్రహంగా రాసినప్పుడు కూడా ఈ మూలాన్ని మాత్రం ఏం చెదిరికొట్టలే, ఏ పొల్లు పోకుండా అవన్నీ సంక్షిప్తం కుదించి చేశాడు. సులభమైన భాషలో ఉన్నది, అందరూ కూడా అర్థమయ్యే రీతిలో ఉన్నది. చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఇవ్వడం అంటే వారి యొక్క దాతృత్వ గుణానికి నిదర్శనం.